ప్రియా దేవుని బిడ్డలారా, దేవుడు యేసుక్రీస్తు నీలో, నాలో, మనలో నివసించాలి. ఆయన మనలో ఉండాలి, మనతో ఉండాలి. యేసు ప్రభువారు చెప్పారు, నేను ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉందరో అక్కడ నేను ఉంటాను అని చెప్పాడు. యెషయా గ్రంథంలో ఇంకా మనం గమనిస్తే, నలిగిన వారి యొద్ద, వినయము గల వారి యొద్ద నేను నివసించుచున్నాను అంటాడు. తనకు నిజముగా ప్రార్థన చేయ వారందరికీ నేను సమీపంగానే ఉన్నాను అంటాడు. సహనము కలిగిన సహించుచున్న వారికి నేను ప్రభు ఎల్లప్పుడూ తోడుగానే ఉంటాడని ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగు అధ్యాయంలో చూస్తాం. దేవుడు నీ వద్ద, నా వద్ద, మన వద్ద ఆయన నివసించాలి, నివసించాలి. దేవుడు వచ్చి నివసించాలి, మనలో ఉండాలి, నీలో ఉండాలి, మన ఇంటిలో ఉండాలి, మన మనలో ఉండాలి, మనతో ఉండాలి, మన సంఘంలో, సహవాసంలో, మన ఊర్లో, మన దేశంలో, మన ప్రతి ప్రదేశంలో ప్రభు మనతోనే ఉండాలి, మనలోనే ఉండాలి. దేవుడు ఉండాలి, దేవుడు ఉండాలి, యేసయ్య ఉండాలా. ఆయన ఉండాలంటే ఐదు మాటలు క్లుప్తంగా మీకు గుర్తు చేస్తా. మనం పాత నిబంధన గ్రంథములో రెండవ రాజుల గ్రంథం నాలుగు అధ్యాయం ఎనిమిది పది వచనాలు చదివితే, ఎనిమిది తొమ్మిది పది వచనాలు చదివితే, ఎలీషా అని ఒక దైవజనుడు ఒక షూనేమి గనురాలు ఇంట్లో ఆహ్వాని ఆ ఇంటికి ఆహ్వానించబడ్డాడు. బైబిల్లో మనం చదివితే దైవజనుడిని ఎలా ఆహ్వానించాలనేది ఆ రెండో రాజుల గ్రంథం నాలుగు అధ్యాయంలో చూస్తే మనకు తెలుస్తుంది. అలాగే అపోస్తుల కార్యములో పదహారు అధ్యాయంలో చూస్తాం, ఆది కాండములో పంతొమ్మిది అధ్యాయంలో, పద్దెనిమిది అధ్యాయంలో కూడా చూస్తాం. ఇట్లా దైవజనుడిని ఎలా ఆహ్వానించాలి అపోస్తుల కార్యాల గ్రంథంలోని పది అధ్యాయంలో కూడా మనం ఈ సంఘటన చూస్తాం. దైవజనుని ఎలా ఆహ్వానించాలి, ఎంతో పట్టుదలతో బలవంతంగానుంది, బలవంతం చేసిందంట. ఒక గనురాలైన స్త్రీ, హీనమైన వారికి, నీచమైన వారికి, వంకర బుద్ధి ఉన్న వంకర మనస్సు, ఘనత విలువ లేని మనసు అనొచ్చు. విలువ లేని మనిషికి విలువైనది ఏదో తెలుస్తుంది. విలువ తెలియని వాళ్ళకి విలువ కలిగింది ఏదో తెలియదు. విలువైన వారికి విలువైనది ఏంటో తెలుస్తుంది. అది విలువగా జీవించే వారికి విలువైన వ్యక్తుల గురించి అర్థమవుతుంది.
సిల్లీగా, అలాగే లూజ్గా, అల్పంగా, ప్రతిదీ స్వల్పంగా ఎవరైతే జీవిస్తారో అలాంటి వారికి అర్థం కాదు, ఎలా అర్థం కాదు. విలువైన మనిషి చూడండి, షూనేమి గనురాలు ఆ పట్టణంలో ఏ ఆ ఎలీషా అనే దైవజనుడు వెళ్తూ వస్తున్నాడు. ఆయన ఆయనను ఎదుర్కొంది, మా ఇంటికి రావాలని, అది కూడా భోజనానికి ఆహ్వానిస్తుంది. భోజనమునకు రమ్మని ఆమె బలవంతం చేసింది. బలవంతం చేసినప్పుడు ఆయన ఎల్లక తప్పలేదు, దైవజనుడు వెళ్ళాడు, ఎలీషా వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఆ తన భర్తకు చెప్తుంది, ఇదిగో మన ఇంటికి వచ్చుచూ పోవచ్చున్న ఈయన ఎవరో అనుకోమాకోయా, కేవలం తినిపోవటానికి రాలేదు, లేక ఆయన భోజనం లేక ఎక్కడ దొరక్క రాలేదు మన ఇంటికి, ఆయన ఒక భక్తి గల దైవజనుడని నేనే బలవంతంగా ఆహ్వానిస్తే వచ్చారు, కనుక మన ఇంటికి వచ్చిన ఈ దైవజనుడు భక్తి గలవాడు అని ముందుగా దైవజనుడు గురించి మంచిగా ఒక సాక్ష్యం చెబుతుంది. ఇంట్లో ఎవరు తెలియని వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఇంట్లో కొందరు వెళ్తారు చర్చికి, ఒకళ్ళు వెళ్తారు, ఇద్దరు వెళ్తారు, కొందరు వెళ్తారు, కొంతమంది రారు. వాళ్ళు వినరు, దైవజనుడు ఎలాంటి వాడో ఆయన చెప్పే మాటలు వినరు, ఆయన ఎలా బ్రతుకుతున్నాడో ఎలా జీవిస్తున్నాడో చూడరు, వినరు, చూడరు, అసలు గ్రహించరు. వాళ్ళకి తెలిసిన విధానములో దైవ సేవకుడు లే పాస్టర్ గారు ఇలాంటి వాళ్ళ అలాంటి వాళ్ళ చందా కొరకు వస్తారా, తింటాకు వస్తారా, తీసుకెళ్తాకు వస్తారా, ఎవరిస్తారా ఎవరు పెడతారా అని చూస్తూ ఉంటారు కదా అనుకుంటారు. తెలి తెలివి తక్కువ, తేలి తేలిక బుద్ధోళ్ళు, తేలిక మనసు కలిగిన వాళ్ళు. వాళ్ళు తిని తింట దొరకకో సంపాదించ కుదరకో దేవుని సేవకు రారు. ఎవరు నిజమైన పాస్టర్గా ఎవరు రారు. దేవుని పిలుపు ద్వారా, దేవుని సమర్పణ ద్వారా, దేవుని సేవకు అంకితమై దేవుని చిత్తాన్ని బట్టి పని పరిచయం దేవునికి లోబడి అన్ని వదిలేసుకుని సంపాదించడం చేతైనా సంపాదన చేతైనా సంపాదించడం చేతైనా సరే దాన్ని వదిలేసి దేవుని సేవ చేయాలని దేవుని పిలుపుని బట్టి దేవునికి లోబడి దేవుని పనికి వచ్చారని ఈ గ్రహింపు ఎవరికి వస్తుందంటే ప్రతిరోజు ఆరాధ దేవునితో ఉండేవారికి, అలాగే ప్రార్థనలో పాలు పొంది సేవలో పాలు పంచు ప్రార్థన కూడికలకు వస్తే తెలుసుద్ది.
దైవజనుడు ఎవరో, ఆయన మాటలు ఏంటో, ఆయన ప్రసంగం ఏంటో, ఆయన విధానం ఏంటో అర్థం తెలియకుండా అపార్థాలుగా, అనవసరంగా అనేక విధాలుగా ఊహించుకుని మాట్లాడుకుని శపించబడిన వాళ్ళు, శాపగ్రస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అలా అవద్దు మీరు. దైవజనుడు అంటే ఎంతో విలువైన వాడు, చాలా ఘనుడు. దేవుని సేవ కొరకు సమస్తాన్ని పెంటతో సమానంగా ఎంచి ఇహలోక సంబంధమైన భోగభాగ్యాలన్నీ కూడా వదిలేసి, హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండు అధ్యాయం ఇరవై నాలుగు వచనం చూడండి. మోషే ఎలా పిలువబడ్డాడు, ఎలా వచ్చాడు ప్రభు పరిచయం అర్థమైంది. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం కూడా చదవండి. ఫిలి అప్పుడు పౌలు గారు దేవుని సేవకు ఎలా వచ్చి లోకంలో ఉన్న వాటిని ఎట్లా విడిచిపెట్టేశారు అంతే. అలాగే మార్కు సువార్తలో కూడా పౌ పేతురు గారు అంటాడు, మేము సమస్తాన్ని విడిచిపెట్టేసి నియమని. అవునండి, అలాంటి దేవుని సేవకు అన్ని విడిచిపెట్టేసి దేవుని సేవే ప్రాణంగా దేవుని పరిచర్య చేస్తూ అనేక మంది ప్రజలకు దేవుని పరిచయం, దేవుని సువార్త ప్రకటిస్తూ, ఇలాగే షూనేమి గనురాలులాగానే ఆహ్వానిస్తే వారి గృహానికి వెళ్ళడం, మేము పిలిస్తే వెళ్ళటం, వారు ఇస్తే, వారు పెడితే దేవుని పేరున ఆయన నామంలో ఏది ఇచ్చినా తీసుకోండి అని యేసుప్రభు చెప్పారు. అలాంటి ఎలాంటి మర్యాద చేసినా, ఎలాంటి వస్త్రం ఇచ్చినా, ఎలాంటి భోజనం ఏ ఇల్లు అయితే ఎవరైతే మేము చేర్చుకుంటారో, ఎవరైతే మిమ్మల్ని ప్రేమిస్తారో, ఎవరైతే మీరు నా సేవకులు గుర్తించి మిమ్మల్ని ఆహ్వానిస్తారో వారి గృహాలకు వెళ్ళండి, వారు మీ ఎదుట పెట్టినవి తినండి, వారి ఇంట ఉండండి, వాళ్ళని ఆశీర్వదించండి, సువార్త ప్రకటించండి, దేవుని రాజ్యం సమీపించింది, ఈ లోకం స్థిరం కాదని చెప్పి ఆయన చిత్తాన్ని బయలుపరచమన్నాడు. అలా చేస్తాం. సో ఎలీషా అలాగే తిరుగుతున్నాడు. షూనేమి పట్టణానికి రాగానే ఈ స్త్రీ ఆయన దైవజనుడు అని చెప్పి ఆహ్వానించింది ఆహ్వానించింది ఆహ్వానించిన తర్వాత తన భర్తతో చెప్తుంది, ఇదిగో ఇలాంటి దైవజనుడు, విలువైన దేవుని చేత పిలబడిన ఈ దైవజనుడు మన వద్దకు వచ్చి మనతో మన దగ్గరే ఉండటానికి ఆయనకి మనం ఈ గోడ మీద ఒక గదిని కడదాం. గదిని ఐదు ఏర్పాట్లు చేస్తుంది ఆ దైవజనుడు వచ్చినప్పుడు ఉండటానికి. అవి ఏమిటో త్వరగా చెప్పి నేను మీకు ఒక ఇంట్రడక్షన్ లాగా చెప్తాను చూడండి. మొదటగా ఒక గది చూడండి. ఎలీషా అనే దైవజనుడు దేనికి సూచనకున్నాడంటే, ఈయన యేసు క్రీస్తుకు సాదృశ్యంగా ఉన్నాడు. ఎలీషా రక్షకుడైన క్రీస్తుకు, యేసు ప్రభుకు సాదృశ్యంగా ఉన్నాడు, అనగా దేవుడుకు సాదృశ్యంగా ఉన్నాడు.
దేవుడు మన మధ్యలోకి మనలో వచ్చి ఉండాలి, మన ఇంట్లో వచ్చి ఉండాలి అంటే ఏం చేయాలంటే, వీళ్ళు గది కట్టారు. అవును, గది దాన్ని దేని సూచన ఉందంటే నీ హృదికి, హృది, నీ మది, మది హృది, అదే గది యేసయ్యకి నువ్వు ఇచ్చేది. అనగా నీ హృదయం తెరవాలి. పూర్ణాత్మతో, పూర్ణ మనసుతో, పూర్ణ హృదయంతో, పూర్ణ శక్తితో ఆయన ప్రేమించాలి. హృదయం నిండి ఉన్న దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది. హృదయం మారకుండా నువ్వు ఎన్ని ఎన్నెన్ని మాటలు, ఎన్ని రూపాలు మార్చినా ఫలితం ఉండదు. హృదయపూర్వకమైన ప్రేమలు వేరు, హృదయపూర్వకమైన భక్తి వేరు. ఏదైనా సరే హృదయపూర్వకంగా చేసిందే నీకు తృప్తి, దేవునికి మహిమ ఉంటుంది. హృదయంలో అంతర్జ మనసులో మనిషి ఏమో పైకి ఒకటి లోన ఒకటి అంటారు. అలాంటి వాళ్ళతో ఎట్టి ఎవరికి ఉపయోగం ఉండదు. అది అది గొప్ప అనుకుంటారు చాలామంది. అబద్ధమే నిజం, అబద్ధం ఎంతో ఆనందంగా అనుకుంటారు అబద్ధాన్ని చెప్పటం. అరే నాకు తెలిసే, నాకు తెలిసి కూడా నేను ఎందుకు అబద్ధం ఆడుతాను, దేవుడు నన్ను గద్దిస్తాడేమో, శిక్షిస్తాడేమో, సాగు కొడతాడేమో భయం ఉండదా? మనుషులకు బాగా భయపడేది, దేవుడు భయపడు. అది నీకు తెలుసో తెలీదో, నువ్వు నిజంగా ఉన్నా మాట్లాడుతున్నావు, అబద్ధం మాట్లాడుతున్నావు, మనుషులకు తెలియదు, దేవునికి తెలుసు. తప్పకుండా అబద్ధికుల్ని శిక్షిస్తేరుతాడు, నోరు మూయిస్తాడు. కనుక అబద్ధం అనేది ఆట కాదు, ఎప్పుడు ఆడొద్దు. నీ హృదయంలో నుండి అసలు హృదయం పూర్వకంగా భక్తి ఉంటే ఈ అబద్ధాలు రావు. హృదయం మారిందనుకున్న మనిషే వేరు. చూడండి, చాలామంది దొంగల్ని, నేరస్తుల్ని పోలీసు శాఖ కూడా పట్టుకోలేనటువంటి దొంగల్ని, నేరస్తుల్ని, హంతకుల్ని యేసు క్రీస్తు ప్రభు సువార్త ప్రకటన ద్వారా మార్పు చెంది చట్టానికి దొరకనోళ్ళు దేవుని సువార్తకు దొరికి పాపాలు ఒప్పుకుని పశ్చాత్తాప రక్షించబడ్డ వాళ్ళు ఇన్ని వేల మంది ఉన్నారు మన ఆంధ్ర, తెలంగాణ, ఇండియా, ప్రపంచంలో. ఎందుకు? హృదయములో యేసును చేర్చుకున్నారు కనుక. హృదయములో యేసు ప్రభు వారు ఉన్నాడా, అబద్ధాలకు చోటు రాదు, ఉండదు. చీకటికి, సైతానుడికి, దొంగతనానికి, మోసానికి, కపటాలు, నాటకాలు, ఈ లోక సంబంధమైనటువంటి ఏది ఉండదుక. పూర్ణ హృదయము, సంపూర్ణమైన భక్తి, దేవుడు మెచ్చే భక్తి, అంతరంగంలో ఏమీ లేకుండా, దాపరికము లేకుండా, దాచుకోకుండా.
ఏదైనా దేవుని ఎదుట కన్నీళ్లతో మనుషులు ఎదుట, లోకం దేవుని ఎదుట కూడా హార్ట్ఫుల్గా హృదయపూర్వకంగా ఉండాలి. దేవుణ్ణి హృదయపూర్వకంగా చేర్చుకోవాలి. అదే హృదయపూర్వకంగా గది అంటే హృదయపూర్వకమైన భక్తి. ఇష్టపూర్వకంగా మందిరానికి వెళ్ళాలి, హృదయపూర్వకంగా పాడాలి, హృదయపూర్వకంగా ప్రార్థించాలి, హృదయపూర్వకంగా దేవుని స్తుతించాలి. హృదయంలో హృదయం నిండి ఉన్న దాన్ని బట్టి హృదయంలో క్రీస్తు ఉన్నాడా? నీ మనసు ఆగదు, ఇళ్లలో ఉండలేవు, ఆయన్ని ఆరాధించకుండా ఉండలేవు, స్తుతించకుండా, మందిరానికి వెళ్ళకుండా, దేవుని కోసం దేవుని కార్యాలు జరిగించకుండా, దేవుని కోసం నిన్ను నీవే తగ్గించుకుని దేవుని హెచ్చిస్తే హెచ్చించబడి, దేవుడిస్తే తీసుకుని, దేవుడు పెడితే తిని, ఇలా ఉంటుందండి హృదయపూర్వకమైన భక్తి జీవితం కలిగిన వాళ్ళ జీవితాలు. గది గది అనగా హృదయపూర్వకమైనటువంటి భక్తి జీవితం. రెండవదిగా చూస్తే మంచం అంట. మంచం మంచము దేనికి సూచనగా ఉంది? విశ్రాంతి, Rest. Rest is best medicine. విశ్రాంతి విశ్రాంతి. చూడండి, విశ్రాంతి తీసుకుంటాం అంటే ఏంటి తెలుసు కదా, ఎంతో రిలాక్స్ అవుతాం కదా, రీఫ్రెష్ అవుతాం కదా, విశ్రాంతి. యేసయ్య నీలో ఉండి, నీ హృదయలో ఉండి, నీ మదిలో ఉండి, నీ గుండెల్లో ఉండి, ఆయన ఆనంద సం సమాధానంగా దేవుడు సుఖంగా అనగా దేవుని పరిచర్యలో దేవునికి మహిమార్థమైన ఆనందకరమైన సమాధానకరమైన శాంతియుతమైన వాతావరణం నీ చుట్టుపక్కల కానీ, నీలోనే కానీ, నీ ఇంట్లో కానీ ఉందా? ఉండనిస్తున్నావా? ఎప్పుడు దేవుని కోపం రేపుతూ, దేవునికి దేవుని కోపం రేపుతూ, దేవుని ఏడిపిస్తూ, దేవునికి అవధేయులుగా, భక్తిహీనులుగా, శాపగ్రస్తులుగా, దుర దుష్ట దురాత్మలకు లోబడుచు, లోకానికి లోకానుసారంగా నీ చిత్తానికి నీ ఇష్టాన్ని నెరవేర్చుకుంటూ దేవుని మనసు సంతోషం, ఈ ఇతడే నా ప్రియ కుమారుడు, ఈమె నా ప్రియ కుమార్తె, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను అనే ఆనందం, ఆ సంతోషం, ఆ నెమ్మది ప్రభువుకి నువ్వు ఇస్తున్నావా? ఎప్పుడు చూసిన దేవుడిని నువ్వు లోబడకపో, ఏదో ఒక విధంగా ఆయన గాయపడతాం, ఏదో ఒక విధంగా ఆయన్ని దుఃఖ పెడతాం, ఏదో ఒక విధంగా ఆయన కార్యాలకు అడ్డు రావటం, ఆయన సేవను నిరా నిరాకరించటం, ఆయన కార్యాలు తృణీకరించటం, ఆయన సన్నిధిని దొంగిలించటం, ఆయనకి ఇవ్వాల్సింది ఇవ్వకుండా బొక్కేయటం, ఇలాంటి పనులు చేస్తుంటే దేవుడు కోపం రాదండి. ఆయనకి నెమ్మది ఎక్కడ ఉంటుంది? అదే మంచం. రెండో మూడవదిగా చూడండి, బల్ల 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 అనగానే క్రైస్తవులందరూ గుర్తొచ్చేది ఏంటంటే యేసుక్రీస్తు యొక్క శరీరమే ఆయన రక్తం. ప్రభు బల్లారాధన అంటారు కదా, అంటే యేసుక్రీస్తు వారి ఆ బల్లారాధన టైం చెప్పింది ఏంటంటే నా మరణమును జ్ఞాపకం చేసుకోవటకై దీన్ని మీరు చేయండి. అంటే యేసుక్రీస్తు వారి యొక్క ప్రేమ, యేసుక్రీస్తు వారి యొక్క ప్రేమను తలపోసుకొని అనేకులకు యేసయ్య ప్రేమను తెలియజేస్తూ అనేకులను ఆయన ప్రేమకు ఆకర్షించాలి. ఇక చూస్తే చూడండి, పీట, పీట అని తెలుగు ఇక్కడ బైబిల్లో ఉంది, చైర్, కుర్చీ. ఇరవై రెండవ కీర్తనలో ఉంది, ఇశ్రాయేలీయులు చే స్తోత్రముల మీద ఆయన ఆశీర్వాదం. అంటే దేవుడు కూర్చోవాలి అంటే స్తోత్రం సనిగే వాళ్ళ దగ్గర, గొనిగే వాళ్ళ దగ్గర, మో ఇక్కడ మాట అక్కడ చెప్పేటువంటి వాళ్ళు ఉంటారు కదా, కొండిగాళ్ళ దగ్గర, అబద్ధాలు చెప్పి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర ఉండడు ఆయన. సో వాటి ద్వారా దేవుడికి మహిమ రాదు. స్తోత్రం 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 హృదయపూర్వకంగా ఎవరైతే స్తోత్రాలు చెప్తూ జీవిస్తూ ఉంటారో, ప్రతి విషయంలో దేవుని స్తుతిస్తూ బ్రతుకుతారో, అలాంటి వారి దగ్గర ఆయన ఆశ కూర్చుంటాడు, ఉంటాడు. ఇక దీపస్తంభం అని ఉంది ఐదవదిగా. దీపస్తంభం అంటే ప్రకటన గ్రంథము ఒకటి రెండు మూడు అధ్యాయం చదువుకుంటూ వెళ్ళిపోతే, జయించిన వానిని నా మందిరములో ఒక దీప ఒక స్తంభంగా నుంచోబెడతానన్నాడు. అంటే స్తంభం అంటే ఏంటి అంటే కదలదు, స్తంభాన్ని కదలదు. తర్వాత స్తంభము బ బలంగా ఉంటుంది. అనగా దీని అర్థం ఏంటంటే, ఒక ఒకనప్పుడు మనం చీకటిగా ఉన్నవాళ్ళం, దేవుడు వెలిగించాడు, దీపస్తంభమే పెట్టాడు. దేవుడు చెప్పాడు, ఎవడైనా నువ్వు దీపాన్ని వెలిగించి కంచం కింద కొంచెం కింద పెట్టకూడదు అన్నాడు. అంటే అర్థం ఏంటి, ఒక రక్షించబడిన మనం ఈ రక్షణలో మనం ఏం చేయాలి, అనేకులకు మన రక్షణ ప్రకాశిస్తూ ప్రకాశిస్తూ అంటే చీకటిని జయిస్తూ చీకటిని జయిస్తూ లోకాన్ని జయిస్తూ సైతాన్ని జయించుకుంటూ ప్రకాశిస్తూ మండుతూ ప్రకాశించే దీపాల్లాగా వెలుగుతూ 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 ఉంటే ఆ వెలుగు ద్వారా చీకటి జయించబడుద్ది, చీకటి పారదలుద్ది, దుష్టుడు దురాత్ముడు పారిపోతాడు, అజ్ఞానం అవినీతి దురాత్మ అన్ని పారిపోయినప్పుడు అప్పుడు దేవుడు ఆ వెలుగుని ఏం చేస్తాడంటే దీపస్తంభంగా, ఒక స్తంభం మీద దీపస్తంభం అంటే సంఘములో అలాంటి వాళ్ళను దేవుడు స్థిరపరుస్తాడు. అంటే స్థిరమైన వెలుగు ఆత్మీయ జీవితం, కదలని అనేకులకు మార్గదర్శకమైన భక్తి జీవితం, సంఘ సహవాసం, నిన్ను చూసి అనేక మంది చీకట్లో ఉన్న వాళ్ళు వస్తారు. చూడండి, లైట్ హౌస్ చూసి సముద్రములు సముద్రంలో పెద్ద పెద్ద ఓడలు ఆ దిక్చూచి ఆ లైట్ హౌస్ని బట్టి అవి ఇదిగో ఇటుంది భూమి అని అవి వస్తాయి. అలాగే రక్షణ పొందిన విశ్వాసులారా, క్రైస్తవులారా, సేవకులారా, నువ్వు ప్రకాశిస్తూ ఉంటే దీపస్తంభం అంటే సంఘములో సంఘములో చూడండి, చాలా మంది స్టారు స్టారు స్టార్ అంటూ ఉంటారు కదా. నీవైతే జీసస్ స్టార్గా యేసు క్రీస్తు కొరకు ప్రకాశిస్తూ ఉంటే ఇదిగో రక్షణ ఇటుంది, యేసయ్య ఇటున్నాడు, దేవుడు అక్కడున్నాడు అని అనేకులు నీ నిన్ను బట్టి దేవుని దగ్గరకు వచ్చి ఆ వెలుగు ద్వారా రక్షించబడతారు, యేసయ్యని తెలుసుకుంటారు, ఆయన రాజ్యాన్ని ప్రవేశిస్తారు. మరి ఈ ఐదు అనుభవాలు నీకు ఉందా? ఉంటే యేసయ్య నీలో ఉంటాడు, నీతో ఉంటాడు, నీ ఇంట్లో ఉంటాడు, దేవుడు ఉంటాడు, దేవుడు ఉంటాడు, నీలో ఉంటాడు. మరొకసారి చూడండి, చిన్న గది ఆ షూనేమి గనురాలు కట్టించింది. ఒక బల్ల, ఒక పీట, ఒక దీపస్తంభం, మంచం. ఈ ఐదు అనుభవాలు షార్ట్గా క్లుప్తంగా మీకు వివరించా. ఇంకా ఎక్కువగా తెలుసుకోవటానికి రండి. జీడిమెట్ల, హైదరాబాద్, షాపూర్ నగర్, వివేకానంద నగర్లో రోడ్డు నెంబర్ ఎనిమిదిలో ఉన్న ఐపీసీ మెస్సయ గ్రేస్ మందిరానికి రండి. ఆరాధనలో పాలు పొందండి. ఆదివారము, శనివారము, బుధవారం జరుగుతున్న ఈ ప్రత్యేక ప్రార్థనలో పాలు పొంది అనేక విలువైన విషయాలు, ఆత్మ సంగతులు తెలుసుకుని దేవుని కృపకు పాత్రులు అవ్వండి. దేవుడు ఈ సందేశం విన్న ప్రభు మీతో ఎల్లవేళలా సదాకాలం మీతో ఉండి మనతో ఉండి మిమ్మల్ని బహుగా ఆశీర్వదించును గాక. దేవుడి మాట దీవించును గాక.